నమస్తే, welcome to J P nine news. హనుమకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని గూడూరులో దొంగల బీభత్సం. గ్రామంలో మధ్యాహ్నం దొంగలు పడి నగదు, బంగారాన్ని దోచుకెళ్లారు. గూడూరు గ్రామానికి చెందిన గుండసారమ్మ కూలీ పనికి వెళ్లగా మధ్యాహ్నం ఎవరూ లేని సమయంలో ఇంటిలోకి చొరబడ్డ గుర్తు తెలియని దొంగలు ఐదు వేల నగదు, నాలుగు తులాల బంగారం దొంగిలించారు. సాయంత్రం ఇంటికి వచ్చిన సారమ్మ ఇంటి తలుపులు తీయగా ఇంటిలో కారం పొడి వెదజల్లి ఉండడంతో పాటు సామాగ్రి చిందరవందరగా పడేసి ఉంది. పెట్టెలో దాచి ఉన్న ఐదు వేల రూపాయల నగదు, నాలుగు తులాల బంగారం పోయినట్లు సారమ్మ తెలుపుతూ తనకు న్యాయం చేయాలంటూ సారమ్మ రోధిస్తున్నది. సుమారు రెండున్నర లక్షల రూపాయల వరకు చోరీ జరిగినట్లు సారమ్మ ఆవేదన వ్యక్తం చేసింది.
నేనా వచ్చిన తాళం తీసిన, తాళం తీసి అయ్యో గీ కారం పొడి ఎక్కడిది, అయ్యో కొడుకురాలా అని చీన్ను పిలిచిన. మాకెవరికే అని ఇగో ఈ తలుపు తీసిండ్రు, ఆ దేవుని ఎర్ర వల కొట్టిండ్రు, ఆ డబ్బాల తా తాళం పొడి ఉంటే తాళం పొర పడగొట్టిండ్రు, చదువుకున్నారు. నాయా ఐదు వేల రూపాయలు పోయినాయి, రెండు ఓ మెడ దగ్గరది పోయింది, పుస్తల తాడు పోయింది.
ఎన్ని తులాలు ఉండే?
నాలుగు తులాల ఒకటో, రెండు తులాల బేడెత్తు, ఒకటో ఈసవెత్తు, పుస్తల తాడు రెండు తులాల ఈసవెత్తు.